బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అన్నదాతలు పండించిన ధాన్యాన్ని రైస్ మిల్లర్లు కొనుగోలు చేయడంలో తరుగు సమస్య తలెత్తడంతో వారంతా వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. రైతాంగ సమస్య తెలుసుకున్న రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ హుటాహుటిన వ్యవసాయ శాఖ ఏడీ కార్యాలయానికి చేరుకుని వ్యవసాయ శాఖ అధికారులతోనూ రైతులతోనూ చర్చించి వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు. రైస్ మిల్లర్స్ పది కేజీల తరుగు కట్ చేసి రైతులకు సొమ్ము చెల్లించడం జరుగుతుందని తెలియజేయగా అందుకు రైతులు తిరస్కరించారు. వేరే నియోజకవర్గంలో ఉన్న రైస్ మిల్లులకు తమ ధాన్యం తరలిస్తే ఐదు కేజీల తరుగుతో తమకు సొమ్ము చెల్లిస్తామని ఆ మిల్లర్స్ హామీ ఇచ్చారని రైతులు తెలియజేశారు. దీంతో ఈ సమస్యను ఎమ్మెల్యే బలరామకృష్ణ జోక్యంతో రైతాంగం ఎవరు ఎక్కడ ధాన్యం అమ్ముకోవడానికి అనుకూలంగా ఉంటే అక్కడే ధాన్యం అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. దీంతో రైతుల తరుగు సమస్య పరిష్కారమైంది.
రాజానగరం నియోజకవర్గంలో ఈ రైతులు ధాన్యం కొనుగోలు విషయంలో చిన్న చిన్న అపోహలు ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే ఈ తుఫాను అనౌన్స్మెంట్ జరిగింది. తుఫాను వచ్చే హెచ్చరికలు జారీ చేసిన సందర్భంలో అందులోని ఈ యొక్క పరిస్థితి అంతా ధాన్యం అంతా కూడా తడిగా ఉంది. ఈ పరిస్థితిలో రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ అందరూ ధాన్యం కొనట్లేదు అని చెప్పి రైతులు కొంతమంది ఒక అపోహలో ఉన్నారు. అపోహలో ఉన్న రైతులందరినీ కూడా మనం ఏడీ అగ్రికల్చర్ వారి ఆఫీస్కి వచ్చారు అందరూ. ఆ విషయం తెలుసుకుని నేను కూడా స్థానికంగా ఉన్నటువంటి ఏడీ గారి ఆఫీస్ దగ్గరికి వచ్చాము. Rice miller rice millers association president గారిని కూడా పిలిచాము ఇక్కడికి. వారు ఏం చెప్తున్నారంటే వంద కేజీలకి పది కేజీలు తరుగు కింద తీసుకుని తొంభై కేజీలకి డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. కానీ రైతులందరూ కోరుకునేది ఏంటంటే ఐదు కేజీలు తరుగు తీసుకుని ఆ యొక్క రైతు మాకు డబ్బులు ఇవ్వాలి, ధాన్యం కొనుగోలు చేయాలి. తక్షణం కొనుగోలు చేయకపోతే రేపు తుఫాను వచ్చిందంటే మొత్తం అన్ని విధాలుగా నష్టపోతామని చెప్పేసి రైతులు వాపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఐదు కేజీలు తరుగుతో కూడా కొనడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటప్పుడు మేము అక్కడికే తోలుకుంటామంటున్నారు. ఆ పరిస్థితుల్లో ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి వల్లేపల్లి శ్రీని గారిని కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా పది కేజీల కటింగ్ ఉండాలి, బాగా తడిగా ఉంది ధాన్యం, ఆరబెట్టడానికి కూడా మాకు ఖర్చు అవుతుంది, చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము అని చెప్పి వారు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ పరిస్థితుల్లో రైతులు మాత్రం మేమైతే ఐదు కేజీలకి అయితేనే మేము అంగీకరిస్తాం, లేదంటే బయట రైస్ మిల్లు తీసుకెళ్తాం అన్నారు. ఏడీ గారు, నేను, డిఎస్ఓ గారు, ఏఓలు అందరి సమక్షంలో రైతుకు నష్టపోకూడదన్న ఉద్దేశంతో ఈ యొక్క ఖచ్చితంగా రైతుకి అందరి అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం అండగా ఉండే ప్రభుత్వం అని చెప్పేసి ఎప్పుడైతే మనం మాట్లాడుతున్నామో ఆ సందర్భంలో రైతులకి ఎక్కడైతే మంచి రేట్ వస్తుందో, రైతులకి ఏ విధంగా ఉపయోగపడే రైస్ మిల్ ఉందో అక్కడికే తోలుకునే విధంగా వీళ్ళందరికీ అవకాశం కల్పిస్తూ డిఎస్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. రైతు బాగుండడమే ఈ యొక్క ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. ఆ విధంగానే ప్రయాణం చేస్తున్నాం. అందువల్ల రైతుకు మాత్రం నచ్చిన చోట ధాన్యం అమ్ముకునే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది.